గత కొద్ది రోజులుగా తిరుమలలో గోశాలకు సంబంధించిన వ్యవహారం నడుస్తోంది. గోశాలలో గోవులు చనిపోతున్నాయి, దానికి కారణం ప్రస్తుత కూటమి ప్రభుత్వమే అనేది భూమన కరుణాకర్ రెడ్డి ఆరోపించిన, లేదు గతంలో కూడా Jagan హయాంలో అసలు గోశాలను పట్టించుకోలేదు అని చెప్పి టీడీపీ వాళ్ళు ఆరోపించిన, అది కూడా ఈవో మాట్లాడినా దాని మీద ఈవో ఏంటి రాజకీయ నాయకుల్లో మాట్లాడాడు, రాజకీయ ఆరోపణలు చేస్తున్నారు అని చెప్పి ఎలా మాట్లాడినా ఈ హడావుడంతా నడుస్తున్న నేపథ్యంలో తిరుమలలో ఒక వింత చోటు చేసుకుంది. అదేంటి అంటే తిరుమల ఈవో, టీటీడీ ఈవో ఎవరైతే ఉన్నారో శ్యామలారావు, ఆయన బంగ్లాలోకి అర్ధరాత్రి ఒక నాగపాము వచ్చిందట. దాన్ని పట్టుకోవడానికి టీటీడీ రిటైర్డ్ ఉద్యోగి ఒక అతను రవీందర్ నాయుడు అని చెప్పి అతను పిలిచారట. ఆయన ఆ పావును పట్టుకుని సంచిలో వేసే క్రమంలో ఆ పాము అతని చేతి మీద కాటేసిందట. వెంటనే ఆయన్ని స్విమ్స్ ఆసుపత్రికి అయితే తరలించారు. మెరుగైన చికిత్స అందించడంతో ఆయన అయితే కోలుకున్నారు. అయితే దీని మీద ఇంకా ట్రోల్స్ నడుస్తున్నాయి. ఏంటి తప్పుడు మాటలు మాట్లాడారు, లేదంటే అసత్యాలు చెప్పారు, అందుకే పాము వచ్చింది, వెంకటేశ్వర స్వామి పాము రూపంలో వచ్చి ఆయన్ని భయపెట్టారు, లేదంటే శ్యామలారావుకి అంటే ఇంకా రకరకాల కథనాలు అనమాట. వైసీపీ సోషల్ మీడియాలో ఇది ఎక్కువ ట్రోల్ అవుతుంది. అంటే మరి అది యాదృచ్ఛికంగా జరిగిందో ఎలా జరిగిందో, అప్పుడు ఒక పక్క గోశాల గొడవ జరగడం ఏంటి, దాని మీద శ్యామలరావు మాట్లాడడం ఏంటి, శ్యామలరావు గారి ఇంట్లోకి బా బంగ్లాలోకి పాము రావడం ఏంటి, అది విచిత్రం ఒక రకంగా. కాకపోతే దాన్ని ఇలాగంటే సైంటిఫిక్గా చూస్తే అది రీజన్ కాదు, అది ఎందుకో వచ్చి ఉంటుంది. కాకపోతే దీనికి దానికి ముడిపెట్టి కర్మ సిద్ధాంతం, ఇలాంటి తప్పుడు మాటలు మాట్లాడితే ఇలాగే జరుగుద్ది అని ట్రోల్స్ చేసేవాళ్ళు ఎక్కువైపోయారు. ఖచ్చితంగా అటువంటి వాటినైతే ఖండించాలి.